రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. సామంతము గల సతికి ధీమంతుడనగు పతినోయ్, సామంతము గల సతికి ధీమంతుడనగు పతినోయ్, సతిపతి పోరే బలమై సతమతమాయెను బ్రతుకే. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ప్రతినలు పలికిన పతితో బ్రతుకగా వచ్చిన సతినోయ్, ప్రతినలు పలికిన పతితో బ్రతుకగా వచ్చిన సతినోయ్, మాటల బూటకమాయే నటలను నేర్చెను చాలా. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. తన మతమేమో తనది మన మతమసలే పడదోయ్, తన మతమేమో తనది మన మతమసలే పడదోయ్, మనము మనదను మాటే అనని ఎదుట ననదోయ్. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో, నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో, ఈ విధి కాపురమెటులో నీ ఒక కంటను గనుమా. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. Thank you అండి. ప్లీజ్ అండి, సాంగ్ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. బాయ్ అండి.